చెన్నై సెయింట్ థామస్ మౌంట్ నజరత్ పురం ఆది ఆంధ్ర అరుంధతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని బుధవారం ఘనంగా జరుపుకున్నారు. సంఘం అధ్యక్షుడు ఎయిర్పోర్ట్ టిఎం గోపి, కార్యదర్శి ఎన్ రవి, కోశాధికారి వి అశోక్ కుమార్ల నేతృత్వంలో ఏర్పాటైన ఈ వేడుకల్లో ముందుగా గాంధీజీ విగ్రహానికి, చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిన గాంధీజీని మరువరాదని అన్నారు. గాంధీజీ స్ఫూర్తితో యువత అహింసా మార్గంలో పయనించాలని పిలుపునిచ్చారు. ఈ వేడుకల్లో సంఘం అదనపు ఉపాధ్యక్షుడు తిరుపాలరావు, ఉపాధ్యక్షులు నూరిపోగు రంగయ్య, అదనపు కార్యదర్శి సివి రజని, ఉప కార్యదర్శి ఎంఏ నరసయ్య, సంయుక్త కోశాధికారి వి రాజేష్, సహాయక కోశాధికారి సిహెచ్ రంజిత్ కుమార్, సలహాదారులు C H Narasimhulu, A Penchalaiah, D L R Ramesh, C H Padmaiah, B Nagaraj, R Saravanan, Sridevi Mathamma, ఆలయ ట్రస్ట్ అధ్యక్షులు కెఎన్ మహాలక్ష్మి, కార్యదర్శి జి లక్ష్మి, సంఘం సభ్యులు, ట్రస్ట్ సభ్యులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.